ఏదైతే 134వ జయంతి ఈ ప్రజానికానికి, కార్మిక వర్గానికి CITU జిల్లా కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవాళ మనువాదానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. ఈ రోజున్న పాలక వర్గం ఏదైతే RSS ఎజెండాను అమలు చేసే దాంట్లో ముందున్నారు. ఇవాళ కులాలతోటి, మతాలతోటి కార్మిక వర్గాన్ని విచ్ఛిన్నం చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఏదైతే తాళ్లరాంపూర్ ఉందో అక్కడ ఏదైతే కార్మికులు, గీత కార్మికులను ఇవాళ సాంఘిక బహిష్కరణ చేశారో, ఇవాళ ఏదైతే ఆర్థికంగా వాళ్ళకి వాస్తవంగా ఇవాళ ఏదైతే గీత చెట్లను కూడా దగ్ధం చేయడం జరిగింది. ఇది ఏదైతే ప్రజానికానికి, కార్మిక వర్గానికి ఏదైతే BJP ప్రభుత్వం పూర్తిగా ఏదైతే RSS ఎజెండాను అమలు చేసే దాంట్లో ముందంజ ఉంది. ఏదైతే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక పోరాటాలు చేశారు. ప్రజానికానికి సమాన హక్కు, సమాన ఉద్యోగాలు, సమాన పని ఉండాలని పోరాటాలు చేశారు. వారి పోరాటాలకు, వాళ్ళ ఆశయాలకు మనమందరం కార్మిక వర్గం ఐక్యంగా ఉండి పోరాటాలు చేయాలి. తాళ్లారాంపూర్లో జరిగిన ఘటనను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్పందించి ఆ పోరాటానికి, సమస్యకు పరిష్కారం చేయాలి. లేకుంటే కార్మిక వర్గం యావత్ తాళ్లరాంపూర్కి అండగుండి పోరాటాలను ఉధృతం చేస్తామని ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ శపథం చేస్తా ఉన్నాం. ఆ పోరాటాలకు అండగా ఉంటాం, పోరాటాలను విజయవంతం చేస్తాం. అంబేద్కర్ జయంతి ఏదైతే సామాజిక వర్గం కోసం ఇవాళ అనేక పోరాటాలు చేస్తారు, బహిష్కరణల కోసం వ్యతిరేకంగా పోరాటం చేశారు. అదే ఆదర్శం తీసుకొని రానున్న కాలంలో ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని మే 20న జరిగే సమ్మెను కార్మిక వర్గం అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.